రిగార్డింగ్ డాగ్ బైట్స్ అండి, వీధిలో చాలా చోట్ల ఈ కుక్కలు అనేటివి ఎక్కువగా అయిపోయి చిన్నప్పుడు బాగానే ఉంటాయి, మామూలుగానే తిరుగుతూ ఉంటాయి. సపోజ్ ఏదైనా ఒక్కదానికన్నా రేబీస్ వస్తే మాత్రము అది మనిషికి ప్రాణాంతకరంగా మారుతుందండి. మీరు ఎక్కువగా ఒక వీధిలో పది కుక్కలు మనకి ఎక్కువ అండి, చాలా ఎక్కువ. దయచేసి ఒక రెండు కుక్కలు ఉంటే ఓకే, మోతాదులో ఉన్నట్టు మనం అనుకోవచ్చు. మీరు వెంటనే పంచాయతీ సెక్రటరీ వాళ్ళకి తెలియపరిచి, లేదా అర్బన్ అయితే మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి ఎంహెచ్ఓకి తెలియపరిచి వాటిల్ని కట్టడి చేయడానికి చర్యలు తీసుకోమని మీరు టికెట్ రైజ్ చేయవచ్చండి. తద్వారా వాళ్ళు వచ్చి ఆ కుక్కలని తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. పిచ్చి కుక్క అని మీరు అనుమానపడితే తప్పకుండా వెంటనే తెలియపరచాల్సి ఉంటుందండి. అది కరిచేదాకా మనం ఉండకూడదు. ఒకవేళ అది పిచ్చిది అయినా కాకపోయినా కుక్క కాటుకు మీరు ఇదైతే వెంటనే మీరు ఆసుపత్రికి వెళ్ళి ఈ ఇంజెక్షన్ తీసుకోవాల్సి ఉంటుందండి. డాగ్ బైట్ ఇంజెక్షను అవి కూడాను పలానా పలానా రోజులు అనేది ఉంటుంది. Zero three seven fourteen twenty eight అని రోజులు ఉంటాయండి. ఆ రోజులు క్రమం తప్పకుండా మీరు తీసుకుంటే ఎటువంటి అపాయం ఉండదు. అలాగే కుక్క కరిచిన వెంటనే ఆ యొక్క భాగాన్ని సోపు నీళ్ళతో కడిగి వేసుకుంటే రేబీస్ అనేది ఒకవేళ ఉన్నా లేకపోయినా అట్లీస్ట్ నా ఇన్ఫెక్షన్ కూడాను దానిలో వెళ్లకుండా ఉంటుందండి, మన శరీరంలోకి వెళ్లకుండా ఉంటుంది. సో ఈ జాగ్రత్తలన్నీ టీటీ కూడాను కా తప్పనిసరిగా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ జాగ్రత్తలన్నీ కూడాను తప్పకుండా అందరూ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.